Hi friends, welcome back to our channel B N H Agriculture channel. ఈరోజు మనం మార్కెట్లోని పత్తి ధరలు తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఛానల్ని కొత్త వాళ్ళు పాత వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కన బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. వీడియో మాత్రం లైక్ చేయండి. Thank you. రోజు రోజుకు తగ్గుతున్న పత్తి ధరలు. సో ఆదిలాబాద్ వ్యవసాయ మార్కెట్లోని కనిష్టంగా పత్తి ఐదు వేల ముప్పై ఏడు రూపాయలు మరియు క్వింటల్ గరిష్టంగా ఆరు వేల తొమ్మిది వందలు ఉన్నది. అదేవిధంగా ఇంద్రవెల్లి ఉట్నూరు మార్కెట్లో మాత్రం కనిష్టంగా ఏడు వేల నూట పది రూపాయలు మరియు గరిష్ట క్వింటల్ పత్తి ధర ఏడు వేల నాలుగు వందల ఇరవై ఒక్క రూపాయి. కరీంనగర్ మార్కెట్లో కనిష్టంగా పత్తి ఆరు వేల నాలుగు వందల ఇరవై తొమ్మిది మరియు క్వింటల్ గరిష్టంగా ఆరు వేల ఐదు వందల ఇరవై ఏడు రూపాయలు. అదేవిధంగా ఖమ్మం మార్కెట్లోని కనిష్టంగా పత్తి ఐదు వేల ఐదు వందలు మరియు క్వింటల్ గరిష్టంగా ఆరు వేల ఎనిమిది వందల యాభై రూపాయలు. వరంగల్ మార్కెట్లో కనిష్టంగా పత్తి ఐదు వేలు మరియు క్వింటల్ గరిష్టంగా ఆరు వేల తొమ్మిది వందలు ఉన్నది. ఆధునిక వ్యవసాయ మార్కెట్లోని కనిష్టంగా పత్తి నాలుగు వేల రెండు వందల ఎనభై తొమ్మిది రూపాయలు మరియు గరిష్టంగా పత్తి వచ్చి క్వింటల్కి ఏడు వేల నాలుగు వందల పదిహేడు రూపాయలు ఉన్నది ఆధునిక వ్యవసాయ మార్కెట్లో. రాయచూర్ మార్కెట్లో కనిష్టంగా పత్తి ఆరు వేల ఒక వంద మరియు క్వింటల్ గరిష్టంగా ఏడు వేల ఏడు వందలకు ఉన్నది. సో ఫ్రెండ్స్, ఎక్కడ చూసినా పత్తి ధరలు తగ్గుతూ వస్తున్నాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. దయచేసి ఎంకరేజ్ చేయండి. అండ్ వీడియో చూసినందుకు ధన్యవాదములు. Thank you. జై హింద్.